విరియగాసిన వెన్నెల రాత్రిలో చేరదేశపు చెలులు వెంటరా, సుందరాంధ్రపదమ్ము పాడుచున్ సింధు నదిని పడవ నడుపుచు ఆడుదాం. గంగా గౌతమి తరంగాలతో సుందర నందన మధువనాలతో సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము, నేయిగారు నెల్లూరు బియ్యమును నేస్తముగా చెల్లించెదము. కాశ్మీరు నగల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము, మైసూరు నగల చందన గంధము బహుమానముగా పంచెదము. బ్రహ్మపుత్ర కావేరీ నదులకు బాంధవ్యమును కలిపెదము, కులమత భేదముల రయక శ్రమతో బంగారము పండించెదము. గంగా గౌతమి తరంగాలతో సుందర నందన మధువనాలతో సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం.